ఇప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జీవీ నైన్టీ వన్ తెలుగు టీవీ న్యూస్ మన సార్ దగ్గర ఇంకో రెండు అక్కడ

ఇట్ ఈస్ గోయింగ్ ఆన్ ఫర్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ కాదు అదే చెప్తున్నాను యూ సీ ఫ్రమ్ ద అదర్ సైడ్ మనం తొందరగా చేసే ఉంటే వీ వుడ్ హ్ మిస్డ్ మెనీ థింగ్స్ ప్రాబిలీ ఎన్కౌంటర్ ఆల్సో ఈరోజు ఫర్ ద రైట్ అపార్చునిటీ టు స్ట్రైక్ ఇంటెలిజెన్స్ వీ హ్యాడ్ ఇంటెలిజెన్స్ ఇమీడియేట్లీ హెవ్ యాక్టెడ్ ప్రాబ్లీ వీ వుడ్ హ్ మిస్డ్ మెనీ పీపుల్ సో దానివల్ల మేము వెయిట్ చేసాము రైట్ టైం కోసం వెయిట్ చేసాము అండ్ రైట్ సార్ ఈరోజు ఎల్లీ అవర్స్లో ఎన్కౌంటర్ మళ్ళీ ఏజెన్సీలో జరిగిందని సిక్స్ టు సెవెన్ మెంబర్స్ చనిపోయారు అంటున్నారు సార్ ఈరోజు ఎల్లీ అవర్స్లో మళ్ళీ ఎన్కౌంటర్ అంటున్నారు నిజమేనా జస్ట్ నౌ ఐ గోట్ ఇన్ఫర్మేషన్ ఎస్ ఎ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ హెస్ హ్యాపన్ స్టిల్ గోయింగ్ ప్రాబ్లీ దిస్ సిక్స్ టు సెవెన్ మెంబర్స్ వుడ్ హ్యావ్ బిన్ కిల్డ్ ట్ గివ్ బి ఫైవ్ టెన్ మినిట్స్ ప్రాబ్లీ ఐబుల్ టు అందులో అందులో ముఖ్య నాయకులు ఉన్నారంటున్నారు నిజమైన సార్ ప్రధానంగా నో లొంగిపో లేదా లేదా కాదు మేము అరెస్ట్ చేసాము లొంగిపో కాదు నో దాట్స్ అబ్సల్యూట్లీ రాంగ్ సి అనుమానం ఏపీసీఎల్సి వీళ్ళు ఉన్న వాళ్ళ పని ఏదే ఏదో ఒక జరిగితే సంథింగ్ దే విల్ హ్యావ్ టు కీప్ దెమ్సెల్స్ బిజీ కదా ఇఫ్ దే హ్యావ్ ఎనీథింగ్ స్పెసిఫిక్ దే కెన్ గో టు ద కోర్ట్ దే కెన్ ఆస్క్ ఫర్ వాట్ ఎవర్ దే వాంట్ ఉన్నారు వాళ్ళు అగైన్ ద స్టేట్ కమిటీ అండ్ సెంట్రల్ కమిటీ మెంబర్స్ దాంట్లో ఉన్నారు ఎగ్జాక్ట్లీ హూ వాజ్ దేర్ ఆ ఇన్ఫర్మేషన్ కూడా మా ఇన్ఫర్మేషన్ ఏమంటే కొన్ని పెద్ద కార్డర్లు ఆ ఏరియాలో వస్తున్నారా తిరుగుతున్నారా దట్ వాస్ ద ఇన్ఫర్మేషన్ సో డెఫినెట్లీ వీ ఎక్స్పెక్ట్ దెర్ మే బి బిగ్ కార్డర్ నో దీస్ ఆర్ ద టూ ఇండిపెండెంట్ థింగ్స్ దే ఆర్ నథింగ్ టు డూ విత్ దట్ అదే కల్పిస్తున్నారు వాళ్ళకి మీరు ఎలా వారం చేస్తారు ఐ కెన్ సజెస్ట్ దేమ్ ఐ రిక్వెస్ట్ దేమ్ ప్లీజ్ గవర్నమెంట్ సరెండర్ గవర్నమెంట్ ఈస్ వాళ్ళ మీద ఉన్న సరెండర్ అమౌంట్ కూడా వాళ్ళకి ఇచ్చి రీహాబిలిటేషన్ కోసం స్కిల్ ఎన్హన్స్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు దే విల్ బి ప్రాపర్లీ రీహాబిలిటేటెడ్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ దెమ్ ఐడియాలజీ హెస్ బిన్ అవుట్ డెటెడ్ ఇట్స్ డెమోక్రసీ వీ హ్యావ్ టు

అండ్ వీ ఎన్ష్యూర్డ్ దట్ వీ హెవ్ యూజ్ డ్రోన్స్ ఆల్సో ఇన్ దాట్ బిఫోర్ గోయింగ్ టు ఆపరేషన్ డ్రోన్స్ కూడా యూజ్ చేసి వాళ్ళ మూమెంట్స్ కూడా అన్నీ చూడడం జరిగింది అండ్ అకార్డింగ్లీ ఫ్యూచర్లో అదే బేసికల్లీ కొన్ని రోజులు ఇక్కడ షెల్టర్ జోన్గా తీసుకొని దెన్ ఇమీడియట్లీ ఒక్కసారి వెపన్స్ తెప్పించిన తర్వాత అడవిలో పోయి అండ్ దే వాంట్ టు దే వాంటెడ్ టు కంటిన్యూ ద మూమెంట్ సార్ ఇప్పుడు చనిపోయిన వల్ల కొయ్యస్ అంబయ్య అలియాస్ అజాద్ ఏమైనా ఉన్నారా ఈ రోజు ఇప్పుడు ఎన్కౌంటర్ వెళ్ళి అవసరం డీటెయిల్స్ ఐ నీడ్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బికాజ్ ఐ ఐ హ్యావ్ టు స్పీక్ టు మై ఆఫీసెస్ అండ్ లెట్ యూ నో మోస్ట్లీ అది కూడా మేము చూస్తున్నాము నెక్స్ట్ పార్ట్ ఈస్ దట్ ఓన్లీ ఆ నెక్స్ట్ పార్ట్లో మేము ఎవరు షెల్టర్ ఇచ్చారు ఎలా వచ్చారు కొంతమంది నాకు మాకు తెలిసే హౌ వాట్ రూట్ దే హెవ్ టేకన్ అండ్ కొంతమందికి మేము ఇప్పుడు వెన్ వి స్పీక్ టు ఆల్ ఆఫ్ దెమ్ విల్ కమ్ టు నో అండ్ లెట్ యు నో అదొండ్ నో ఇట్ ఈస్ నాట్ ఎ మ్యాజిక్ విండ్ కదా మేము మాట్లాడాలగే వాళ్ళతో ఇట్ ఈస్ ఇట్ టేక్స్ టైమ్ దే ఆర్ హార్డ్ కోర్ పీపుల్ మీరు అనుకున్నారు మేము పోయి మాట్లాడితే వాళ్ళు చెప్పేస్తారా దే హెవ్ దర్ ఓన్ స్ట్రాటజీస్ యు హాక్ టు దెబ్ యువ్ టు మోటివేట్ దెమ్ యూ హవ్ టు గెట్ ద ఇన్ఫర్మేషన్ సో ఇట్ ఈస్ అ టైమ్ టేకింగ్ ప్రాసెస్ ఇట్ విల్ టేక్ టైమ్ మన దగ్గర లేదా అందరూ బయటి నుంచి వచ్చారు ఈ ఛత్తీస్గఢ్లో లో ప్రెషర్ వల్ల మనే ఇక్కడ అక్క నుంచి వాళ్ళు సర్వైవల్ కష్టం అవుతున్నారు అంటే దే ఆర్ లుకింగ్ ఫర్ ది సేఫర్ ఏరియాస్ సో దే ఆర్ థింకింగ్ ఏపీ ఇస్ ఏ సేఫ్ ప్లేస్ నౌ బట్ వి ఆర్ హేవింగ్ అవర్ ఓన్ స్ట్రాటజీస్ ఆల్ ఆల్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ yes ఛత్తీస్‌గఢ్ ఈ డిటైల్స్ అన్నీ మీకు ఇస్తాం ఎవ్రీ పర్సన్స్ డిటైల్ యా యా ఆల్ ఫ్రమ్ ఛత్తీస్‌గఢ్ ఏరియా అంటే సేఫ్ గా ఉంటారని అందరూ చేస్తున్నారు సీ దట్ ఈస్ వేర్ వీఆర్ కీపింగ్ ఎ వాచ్ కంటిన్యూస్ అవర్ ఇంటెలిజెన్స్ ఈజ్ వర్కింగ్ ఆన్ దాట్ ఫీల్డ్ కమాండర్స్తో టైప్లో ఉండి హూ ఆర్ ద సస్పెక్టెడ్ పీపుల్ వాళ్ళ మీద మేము వాచ్ పెడుతున్నాము అండ్ వాట్ ఆర్ ద రూట్స్ ఎక్కడ నుంచి వాళ్ళు ఎక్స్పెక్టెడ్ రూట్స్ మీద వీఆర్ హ్యావింగ్ ఎ కంటిన్యూస్ సర్విలెన్స్ అండ్ కౌంటర్ సర్విలెన్స్ ఫ్రమ్ అవర్ సైడ్ అన్ష్యూర్ దట్ నో మావోయిస్ట్ లివ్స్ ఇన్ ఏపీ ఎస్ यस निंद पार पा वाल तब ऐसा आफ् नौ एवरू लेवल मेबर्स उड़ा लो निक अड़ी लाइ कैन टेल नौ यार इफ यू हेव विो वन वि कंप्लीट आ प्रासे बिकाजी आर्यू थिंग वी आर्ट सपोज टू शेर प्रीमेच्यूरली మళ్ళీ మళ్ళీ అడితారా ఇట్స్ ఎ గుడ్ క్వశ్చన్ ఇన్ఫ్యాక్ట్ ఎస్ ఫార్ ఎస్ ఏపీ ఈజ్ కన్సర్న్ మోర్ లెస్ మన దగ్గర నుంచి మావోయిస్ట్ రిక్రూట్మెంట్ అంటే ఏమి లేదు మన ఇక్కడ నుంచి వేరెవర్ కొన్ని సస్పెక్టెడ్ ఉన్నారు వాట్ యాజ్ పర్ అవర్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ వీఆర్ ఫస్ట్ ట్రాయింగ్ టు టెల్ దర్ ఫ్యామిలీస్ పిల్లలు అలాగలాగా ఉన్నారు కొంచెం కౌన్సిల్ చేయండి దెన్ ఇఫ్ దే ఆర్ ఎలిజిబుల్ యూత్స్ వి ఆర్ ట్రయింగ్ టు డైవర్ట్ దెమ్ ఇన్ టు దే ఆర్ సమ్ ప్రొఫెషన్ ఎక్కడ వాళ్ళు ఉద్యోగం చేయగలుగుతారు ఆ స్కిల్స్ డెవలప్ చేసి వి ఆర్ గెటింగ్ ఇన్ టు దాట్ సో దాట్స్ కంటిన్యూస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ సో మేము వీఆర్ కీపింగ్ ఏ వాచ్ ఆన్ ఆల్ దోస్ సస్పెక్టెడ్ ఇన్ ఓల్డ్ కాటర్స్ వేర్ వీ సస్పెక్టెడ్ దీస్ పీపుల్ వాళ్ళు పోగలుగుతారు మావోయిస్ట్ మూవ్మెంట్కి అట్రాక్ట్ అవుతున్నారు యాజ్ పర్ అవర్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ అండ్ వీఆర్ ట్రయింగ్ టు కన్విన్స్ దర్ ఫ్యామిలీస్ వాళ్ళు కూడా చేస్తాం సో యూ వుడ్ సీన్ లాస్ట్ ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి మన ఏపీ నుంచి జీరో రిక్రూట్మెంట్ ఉన్నవాళ్ళు అందరూ పాతవాళ్ళు సార్ నేను నైట్ నుంచి ఒక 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 లెటర్ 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 సర్క్యులేట్ అవుతుంది అవుతుంది హిట్ హిట్ మా మా లాస్ట్ అని జర్నలిస్ట్ కి రాశారని తను నాకు తెలియదు అండి అది మీకు ఏమైనా ఐడియా ఆడియో కూడా రిలీజ్ చేస్తాను త్వరలో అందులో మేము సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని ఎన్కౌంటర్ చేయడానికి బలగాలు ఉంటే ప్లీజ్ యు ఆర్ నాట్ అండర్స్టాండింగ్ మై పాయింట్ నేను అదే ముందుకు కూడా చెప్పాను సీ వీ హ్యాడ్ ఇంటెలిజెన్స్ వీ వెయిటెడ్ మేము ఎప్పుడు ఆపరేట్ చేయాలా దానికోసం మేము వీఆర్ వెయిటింగ్ ఫర్ ద రైట్ అపార్చునిటీ అదర్వైజ్ విదిన్ ఫ్యూ అవర్స్ వాట్ యూ థింక్ హౌ వీ కుడ్ హరేటెడ్ టూ అవర్స్లో మేము అరెస్ట్ చేయగలిగాము అంటే మాకు తెలిసే అంటే చేయగలిగాము కదా అన్ని చోట్ల నుంచి సో వీ హ్యాడ్ దట్ ఇంటెలిజెన్స్ వర్ వెయిటింగ్ ఫర్ ద రైట్ అప్షుడ్ బికాస్ వీ డింట్ వాంట్ ప్రీ మెచ్యూర్లీ టు స్పాయిల్ ఎవ్రీథింగ్ ఎందుకు వస్తున్నారా ఏమి ఎంతమంది ఉన్నారా వెపన్స్ ఏమి ఉన్నాయి వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమి ఉన్నాయి ఫర్ దట్ ఎవ్రీథింగ్ వాజ్ అంటే మానిటరింగ్ అండ్ వీ హ్యావ్ ఇన్ఫెక్ట్ అవర్ ఎస్ఐబీ చీఫ్ హీ వాస్ కంటిన్యూస్లీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్ దట్ జాబ్ అండి ఐ అష్యూర్ పబ్లిక్ యాజ్ ఆఫ్ నావ్ టుడే వీ డోంట్ హ్యావ్ ఎనీ మాస్ట్ ఎస్ ఫార్ ఎస్ అవర్ ఇన్ఫర్మేషన్ ఈస్ కన్సర్డ్ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్ కన్సర్న్ ఇన్ ఏపీ వాట్ ఎవర్ ఈజ్ దేర్ ఇన్ ద ఫారెస్ట్ ఏరియాస్ హు ఎవర్ లెఫ్ట్ ఆఫ్టర్ యర్ ఎస్టర్డేస్ ఎన్కౌంటర్ వీల్ సీ దట్ కంటిన్యూస్ ఆపరేషన్ చేసి వాళ్ళు కూడా న్యూట్రలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం And uh, mm -hmm. how you are ensuring, or Andhra Pradesh police is ensuring the deadline set by Ministry of Home Affairs. In fact, uh, Home Minister Amit Shah himself has set a deadline. So, how your team, Andhra Pradesh police, is working on to ensure that no Maoist activity or no Maoist uh, presence uh, record. So, your operation. first question, first part: We don't have any information. Where is the Devji is as of now? मस्ट बी इन आई छत्तीसगढ़ और तेलंगाना विद हीज नॉट देयर वट एवर वी हैव अरेस्टेड नाइन पीपल दे आर फ्रॉम हिज प्रोटेक्शन टीम सो प्रॉब्ली वी आर एक्सपेक्टिंग वंस वी टॉक टू देम इन डिटेल वील कम टू नो वट वॉज देयर प्लान सो द सेकेंड इश्यू इज मार्च ट्वेंटी सिक्स इज द डेड लाइन वी आर वर्किंग टुवर्ड्स दैट एंड In continuation with that uh, target, whatever we could do from our side, or whatever we can help to the other agencies, whether it's a Chhattisgarh or Telangana or uh, maybe Odisha or Jharkhand, whatever information we have, we are providing them, and working in coordination with all the agencies. And uh, I'm sure uh, March 26 is a achievable target, and definitely we can achieve. AP. Surely, we will see that no Maoism immediately. And uh, after yesterday's encounter, it's a big blow to the Maoist uh, ideology or Maoist movement. And hopefully, I'm sure a lot of people will come out voluntarily to join the mainstream. So, are we expecting any retaliation attempts following the encounter? Definitely, it's always there. It's a history of Maoism. They are always they used to retaliate we are taking all precautions we have alerted all our people our intelligence uh, setup and uh, mostly we will ensure that nothing should happen in ap no it was exclusively ap operations uh, no joint operations uh, we had our intelligence network and we did uh, on our own.

टेक्निकल थिंग राम्स मेनुफैक्चरी कम्यूनक चूस्टो बट इट इज़ेटिव इनफर्मेशन वन एव्रीथिंग कंफर्म्स ई इल बी एबल अगेन टेल्यू आवर् आफीस विल टेल्यू सो दिश मारेडमल्ली एंटिव दाखी अरउंड फाइव स किलोमीटर्स दूर अद मोस्ट लैक्ली अद गिव फ्यू मोर मिनट डीटा ఆర్ ఐడెంటిఫై ఇప్పటివరకు ఒక్కరు ఐడెంటిఫై అయ్యారు ఎంతవరకు నేను చెప్ప అదే కూడా టెంటేటివ్ చెప్తున్నారు మా వాళ్ళు బికాజ్ అన్లెస్ వీ టాక్ టు దేర్ ఎవ్రీ వన్ కన్సర్ వాళ్ళతో మాట్లాడే వరకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం బట్ టెంటేటివ్గా ఆయన అనిపిస్తున్నారు మిగతా ఎవరు ఉన్నారో ఏమీ ఐడెంటిఫికేషన్ కాలేదు ఉంటే మీకు చెప్తాను ఒక్కరు ఒక్కరు బేసికలీ మెట్టూరి జుగ్గారావు అలియాస్ టేక్ శంకర్ అలియాస్ టేక్ శంకర్ శ్రీకాకుళం నుంచి ఆయన thank you yeah this person is there from long last almost 15 20 years he is there in the moment. he left this place after continuous operations from there and probably would have come to revive the things again as we are telling continue. thank you yeah. thank you very much thanks